హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే సండే రోజు ఈవినింగ్ అయితే షూట్ చేశాను. సో ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే దేవి చౌక్ అయితే వెళ్తున్నాము. సో ఫోర్ ఆ టైంకి వెళ్దాం అనుకున్నాం, లేట్ అయిపోయింది. ఇంకా ఫైవ్ థర్టీ అయిందనమాట స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి సాయినగర్లోని దుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. నైట్ టైం అయితే టెంపుల్ దగ్గర లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. సో అప్పుడు నైట్ అవుతుంది కదా, లైటింగ్ అది బాగా కనబడుతుంది. మేమైతే డైరెక్ట్ దేవి చౌక్ వెళ్ళలేదు, దారిలో మళ్ళీ ఎక్కడెక్కడ ఆగాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను, మిస్ అవ్వకుండా చూసేయండి. సో వెళ్ళే దారిలోనే v.l puram వినాయకుడి టెంపుల్ దగ్గర అయితే అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. నేనైతే అక్కడ ఆగి ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అంటే ఇక్కడ శక్తి వేషాలు ఇవన్నీ వేసి ఉన్నాయి కదా, చూద్దాం అనిపించి ఇంక ఇక్కడ అయితే ఆగామన్నమాట.
నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా వినాయకుడి టెంపుల్ అని చెప్పేసి, ఈ టెంపుల్ అనమాట. సో మేము ఈవినింగ్ వచ్చేసరికి ఇక్కడ అయితే ఇలాగా ఊరేగింపు జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ ఆగి కాసేపు అదైతే చూసాము. ఈ వీడియోకి సంబంధించిన షార్ట్ వీడియో ఒకటి అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి.
ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఎదురు బెదురు చెన్నై షాపింగ్ మాల్, ఇటు సైడ్ వచ్చేసి శుభమస్తు షాపింగ్ మాల్. ఇంక ఇందులోకి అయితే వెళ్తున్నాము. అంటే షాపింగ్ పెద్ద షాపింగ్ ఏమి కాదు, జస్ట్ చున్నీలు ప్యాంట్స్ ఇవన్నీ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. చూసారు కదా, కలర్ఫుల్గా లైటింగ్ అది బాగా పెట్టారు. ఈ ఫెస్టివ్ సీజన్లో జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం చాలా బాగా డెకరేట్ చేశారనమాట అంతా కూడాని. బయట కూడా చాలామంది జనం ఉన్నారు. అంటే ఇప్పుడు ఆఫర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అసలు ఖాళీయే లేదనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి పక్కనే కాంప్లెక్స్ ఒకటి ఉంటుంది కదా, బస్సులు వెళ్ళడము, జనాలందరూ అక్కడే అటు ఇటు మారడం, దీనివల్ల ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడైతేని. ఇంకా మేమైతే లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా డ్రెస్సెస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నడుచుకుంటూ వచ్చేసాం, లిఫ్ట్ అయితే ఎక్కలేదు.
గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అసలు ఖాళీ లేదు, కింద ఆఫర్స్ అవన్నీ పెట్టారనమాట. ఇంకా అందరూ జనం అక్కడే ఉన్నారు. ఇంకా పైన రిమైనింగ్ సెక్షన్ అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి, కానీ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం చాలా ఎక్కువ జనం ఉన్నారు. దానికి సంబంధించిన షార్ట్ వీడియో అయితే ఒకటి పోస్ట్ చేస్తాను నెక్స్ట్, అది కూడా చూడండి. ఇంక ఇక్కడ చూసారు కదా, చున్నీలు తీసుకోవడానికి అయితే వచ్చాను. అంటే తాడి తోట ఇవన్నీ అయితే సండే హాలిడే ఉంటాయన్నమాట, అందుకని చెప్పేసి అటు వెళ్ళలేదు. ఇంక ఇక్కడ షాపింగ్ మాల్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే మనకు నచ్చినవి ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకుని సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. షాప్కి వెళ్ళామంటే అక్కడ వాళ్ళు అంటే చూపించడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడైతే మనకు మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నాకు కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత కిందకైతే వచ్చేసాము. ఇంకా బిల్ అది వేయించుకుని ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అయ్యి దేవి చౌక్ అయితే వెళ్ళాలి. ఇంక ఇదిగోండి ఇక్కడ బిల్ అయితే వేసేస్తున్నారు.
లెగ్గిన్స్ అండ్ అలాగే చున్నీస్ తీసుకున్నాను. ప్రజెంట్ అయితే దసరా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే షాప్కి అయితే వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చిన డ్రెస్సెస్ అయితే మీ డబ్బులతో మీరు కొనుక్కోండి. వెళ్ళమన్నాను కదా అని చెప్పి మళ్ళీ నన్ను అడుగుతారు. ఇంకా వెళ్ళే దారిలో ఆకలేస్తుందని చెప్పేసి ఇక్కడ మిక్చర్ బండి దగ్గర అయితే ఆగామన్నమాట. ఆగి ఇక్కడ టమాటా బజ్జీ అయితే తీసుకున్నాము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్లేట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అనుకుంటా. ఈ బండి వచ్చేసి సోమాలమ్మతల్లి టెంపుల్ స్ట్రీట్లో స్వామి వైద్యాలయ ఓల్డ్ది ఉంటుందన్నమాట. దాని ఆపోజిట్లో అయితే ఉంది. ఇంకా మేము ఇదే దారిలో వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా దారిలో ఆగి అదైతే తీసుకున్నాం అనమాట. అంటే తినేసిన తర్వాత ఎంతసేపు తిరిగినా మనకు కొంచెం నీరసం అది రాకుండా ఉంటుందని చెప్పేసి ముందుగానే తినేసి అయితే వెళ్తున్నాను. ఇదే టమాటా బజ్జీ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్. అది తిన్న తర్వాత దేవి చౌక్ అయితే స్టార్ట్ అయిపోయాము. ముగ్ధ చూసారు కదా ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగుంది. బయట నుంచి టెంపుల్ వైబ్ వస్తుంది అనమాట అలా వెళ్తూ ఉంటేనే. అలా ముగ్ధ షాపింగ్ మాల్ చూడగానే ఆ టెంపులే గుర్తొస్తుంది నాకు ఎప్పుడు చూసినా. సడన్గా అది టెంపుల్ అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మీలో ఎవరికైనా అలా అనిపించిందా? అనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా రాజమండ్రి దేవి చౌక్ చూసారా? చూడకపోతే ఇప్పుడు నాతో పాటు వచ్చేయండి, మీకు చూపిస్తాను. ఇంకా దారిలో ఎక్కడ చూసినా లైటింగ్సే. ఇంకా దసరా వస్తుంది కదా, సో అందరూ షాప్ని మంచిగా డెకరేట్ చేసుకున్నారు లైటింగ్స్తో అవి కూడాని. నార్మల్గా కూడా లైటింగ్స్ ఉంటాయి, బట్ ఇంకొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకున్నారనమాట. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరగా దేవి చౌక్ అయితే వచ్చేసాము. వెళ్ళే దారిలో కూడా ఇలా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇంకా అవన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. చాలా బాగా డెకరేట్ చేశారు అమ్మవారిని అందరినీ కూడాని. మేము రాజమండ్రి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే దేవి చౌక్ అయితే వెళ్తాము, ఏదో ఒక రోజు ఆ నైన్ డేస్లోని ఎప్పుడు కుదిరితే అప్పుడైతే వెళ్తాము. లైటింగ్ చూసారు కదా ఎంత బాగా పెట్టారో, మొత్తం స్ట్రీట్ అంతా కూడా లైటింగ్ ఉంది. ఇది వచ్చేసి వేరే అమ్మవారి టెంపుల్ దగ్గర లైటింగ్. ఇంకా అన్నీ అలా చూసుకుంటూ వీడియో తీసుకుంటూ అయితే వచ్చేసాము. మీరు ఎవరికైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉంటే సో దానికి సంబంధించి ఎలా క్రియేట్ చేయాలి, ఏమేం చేయాలి ఏంటి అన్నది మీకు వీడియో ఏమైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అంటేనే నేను ఆ వీడియో అయితే షూట్ చేసి పెడతాను. ఇదిగోండి బాల త్రిపుర సుందరి దేవి తొంభై రెండవ దేవి నవరాత్రి మహోత్సవంలో దేవి చౌక్ వచ్చేసాము. చూసారు కదా అసలు ఖాళీయే లేదనమాట, ఎటు చూసినా జనమే. ఇంకా వెళ్ళే వెళ్ళడం బాగానే వెళ్ళిపోయాం, కానీ వచ్చేటప్పుడు అయితే చాలా టైం పట్టింది. ఇంకా అన్ని రకాల వస్తువులు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకి కావాల్సినవి చూసుకుంటూ నచ్చినవి కొనుక్కుంటూ ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. అసలు ముందుకు వెళ్ళడానికి కూడా చాలా టైం పడుతుంది. అందులోకి మేము సండే రోజున వెళ్ళాం కదా, దానివల్ల ఇంకా ఎక్కువ మంది అయితే ఉన్నారు. సో నార్మల్ డేస్లో అయితే కొంచెం అంటే అలాగే ఉంటారు, కాకపోతే సండే కొంచెం లీవ్స్ ఇవన్నీ ఉండడం వల్ల చాలామంది అయితే వస్తూ ఉంటారు. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా లైటింగ్స్ అయితే చాలా బాగుంటాయి, ఎందుకంటే ఎక్కువ నైట్ టైమే కదా వస్తారు అందరూని.
చూడడానికి బాగుండాలని చెప్పేసి బాగా డెకరేట్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ సెటప్ కనిపిస్తుంది కదా, టెంపుల్ సెటప్. ఆ లోపలికి వెళ్తే అమ్మవారు అయితే అక్కడ ఉంటారు. ఈ ఫోర్ సైడ్స్ కూడా ఫోర్ డిఫరెంట్గా లైటింగ్స్ అయితే పెట్టారు. ఒకవైపు శివుడు, ఒకవైపు అమ్మవారు, ఇంకా అలాగా ఫోర్ సైడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు.
లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. లైన్లో నుంచి దర్శనానికి వెళ్ళామంటే త్రీ అవర్స్ కంపల్సరీ పడుతుంది. సో మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇలా పక్క నుంచి అయితే వెళ్ళి ఇలా దూరం నుంచే దండం పెట్టుకుని అయితే వచ్చేస్తాము. ఫస్ట్ టూ ఇయర్స్ వెళ్ళినప్పుడు అయితే హన్విత చిన్నపిల్ల కదా, తనతో లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేము అలాగా పెట్టుకునే వాళ్ళం. ఇంకా తర్వాత కూడా మాకు అదే అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి ఫోర్త్ ఇయర్ మేము రాజమండ్రి వచ్చిన తర్వాత వెళ్ళడము. చూసారు కదా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ అమ్మవారి ముందు అందరూ కూర్చుని ఉన్నారు కదా, అక్కడైతే కుంకుమ పూజ అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తున్నారు. సో మేము వెళ్ళేసరికి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే అనౌన్స్ చేస్తున్నారు పంతులు గారు వస్తారు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా. ఇంకా తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని ఇంకా మొత్తం అంతా ఒక రౌండ్ అయితే వేసేసాము. ఇంక ఇక్కడ చూసారు కదా జీళ్ళు అయితే తయారు చేస్తున్నారు. సో బాగుంది కదా అని చెప్పేసి అలా వీడియో షూట్ చేశాను. ఈసారి అయితే అది ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాము.
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇవి అప్పటికప్పుడు చేసినవి అయితే చాలా బాగుంటాయి. అంటే ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. సో ఒక వన్ టూ డేస్ ఉంటే మాత్రం అవి తినడం చాలా కష్టము. ఇవిగోండి ఇంకా రెడీ అయిపోయినాయి జీళ్ళు. ఇది వరకు అయితే తీర్థం వెళ్ళారు అంటే ఖర్జూరం కానీ జీళ్ళు కానీ ఖచ్చితంగా కొనుక్కునేవారు. ఇప్పుడైతే ఎవరు అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఇంకా దేవి చౌక్ చూసేసి స్టార్ట్ అయ్యి మళ్ళీ వచ్చేసామన్నమాట. నేను ఈవినింగ్ వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర సాయినగర్లో లైటింగ్ చాలా బాగా పెడతారని చెప్పేసి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేసుకుంటూ వచ్చేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.